saggubiyyampayasam ఇష్టమే కానీ ముద్ద అయిపోతుంది అంటారు కదా, వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. చాలా బాగుంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో చేయండి. అసలు ఏ కొలతలు అవసరం లేదు. చాలా క్రీమీగా ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు ఒక్కసారి తింటే మరి వదలరు. ఇంత టేస్టీ ఫుడ్ని అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా సగ్గుబియ్యాన్ని అయితే ఒక గంట పాటు అయితే నానబెట్టుకోవాలి. నేను చిన్న సైజు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. ఇలా చిన్నగా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక గంట పాటు అయితే నానబెట్టిన తర్వాత చూసారా ఇలా అయితే ఉంటుంది. ఇప్పుడు ఒక మందంగా ఉన్న గిన్నె తీసుకొని కొంచెం నెయ్యి అయితే వేసుకొని అందులో కొంచెం జీడిపప్పు కూడా వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని అందులో కొంచెం కిస్మిస్ కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మీ దగ్గర ఇంకేమన్నా డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా జీడిపప్పు కిస్మిస్ వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ నెయ్యి అయితే కొంచెం మిగిలింది కదా, అందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న ఈ సగ్గుబియ్యం కూడా వేసుకొని కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం నెయ్యిలో కొంచెం వేపిన తర్వాత అందులోనే పాలు అయితే వేసుకోవాలి. పాల్లో ఉడికిస్తే మాత్రం ఇంకొంచెం టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. చాలా మంది వాటర్లో ఉడికిస్తారు, ఆ టేస్ట్ రాదు. కమ్మగా ఉండాలంటే మాత్రం పాలతోనే ఉడికించాలి. తర్వాత కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని స్వీట్ తగ్గట్టు పంచదార కూడా వేసుకోవాలి. పంచదార కూడా వేసుకున్న తర్వాత అడుగు అంటకుండా బాగా కలపాలి. ఈ కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికిస్తే మన సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయినట్టే. గార్నిష్ కోసం మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాజు కిస్మిస్ కూడా వేసుకోవాలి. ఎంతో రుచికరంగా ఉన్న మన సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. అస్సలు ముద్ద ఉందండి. సేమ్ ఇదే ప్రాసెస్లో చేయండి, ఎటువంటి కొలతలు కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఈ శ్రావణ శుక్రవారం అయితే అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. ఆ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంతవరకు చూస్తే నచ్చినట్టుగా. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేసేయండి.